1986-87 సంవత్సరం 10th class కలిసి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆత్రేయపురం మహాత్మాగాంధీ హై స్కూల్లో ఆదివారం ఘనంగా జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో విద్యాబుద్ధులు నేర్పిన గురువులైన మహాత్మాగాంధీ కళాశాల కరస్పాండెంట్ పిఎస్ రాజు, విశ్రాంతి ప్రిన్సిపల్ వల్లూరి సత్యనారాయణమూర్తి, విశ్రాంతి ప్రధాన ఉపాధ్యాయులు మురళీ మాస్టర్, పెద్ద ఆచార్యుల మాస్టర్, చిన్న ఆచార్యుల master, commerce Veerabhadrarao master, PET Raviraju, Hindi teacher లక్ష్మీబాయిలను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వద్ద విద్యను అభ్యసించి ఎక్కడెక్కడో స్థిరపడి 35 ఏళ్ల తర్వాత మమ్మల్ని కలిసి ఇలా సత్కరించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. 35 ఏళ్ల తర్వాత కలిసిన చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చేరి అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ ఆత్మీయ కలయిక చేసిన రామలింగరాజు, ప్రసాద్ రాజు, ఫణి, అప్పలరాజు, సతీష్ రాజులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పోకుండా ఇక్కడ ఆ పిల్లలు వస్తున్నారు, మా పిల్లలు సమానమైనటువంటి పిల్లలు అందరూ వస్తున్నారు, అందరూ కూడా నా పిల్లలు లాంటి వాళ్ళు అని అనుకుని ఇక్కడికి ఒకసారి చూద్దామని వచ్చాను. నేను చాలా సంతోషంగా మా అమ్మాయి భవానీ 2006లో లేదు, పోయింది. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూడా పెద్ద అమ్మాయి ఏమో అమెరికాలో ఉంటుంది. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. తర్వాత మా మనవడు హర్ష రెండోవాడు, వాడు ఇంగ్లాండ్లో వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఇక్కడ ఏదో సరదాగా అందరూ పిల్లలంతా వస్తారు, మా పిల్లలతో సమానం ఈడగలిగినటువంటి పిల్లలంతా వస్తారు, వాళ్ళందరినీ కలపం చూడాలి అనేటువంటి ఐడియాతో నేను ఇక్కడికి వచ్చాను. నా పేరు కామర్స్ వీరభద్రరావు. నేను
కుమార్తె, ఆమెను మీ రూపాల్లో చూస్తున్నాను. మిమ్మల్ని చూసి ఒక్కసారి ఆనందిస్తున్నాను. ఒక ప్రక్క బాధ, ఒక ప్రక్క ఆనందం. ఆయన కంటతడి చూస్తే మనకి అర్థమవుతోంది. గురుదేవునికి మరొక్కసారి అభినందనలు. తర్వాత స్నేహితులు.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఆనాటి విద్యార్థులుగా మీరు ఈనాడు సమావేశమయ్యాం. మీ పూర్వ గురువుల్ని స్మరించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రిన్సిపల్ గారు, కరెస్పాండెంట్ గారు తదితర ఉపాధ్యాయులందరినీ కూడా సమావేశపరిచి మీ యొక్క అభిమానాన్ని వ్యక్తీకరించారు. చాలా ఆనందం. అంటే మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా సుఖంగా ఆయురారోగ్యాలతోటి సుఖంగా ఉంటారని ప్రార్థిస్తున్నాను. తర్వాత మీలో అందరూ కూడా విద్యా దదాతి వినయం, వినయాది యాతి పాత్రతాం, పాత్రత్వాది ధనమాప్నోతి సరస్సుఖం. ఇది అందరికీ వర్తిస్తుంది. విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల విధేయత, తర్వాత పాత్ర సంఘంలో గౌరవం లభిస్తుంది. తర్వాత ఇంకా చెప్పగలేదు, ధనమూలం ఇదం జగత్. తర్వాత ధనం సంపాదించడం అనేది జరుగుతుంది అందరికీ కూడా. అంటే మీరు ఎప్పుడు కూడా మీ పిల్లల పాపలతో సుఖంగా ఉంటారని ఆశిస్తూ ఇంతటితో.
హిందీ में बोल శుభాశీస్సులు. పూర్వ విద్యార్థినియోं को शुभाशीष। आप सब लोगों को और युवक युवतियों को शुभाशीष। हिंदी में बोला है तो आपको बहुत खुशी हो रही होगी। మనిషి కుదరదు కానీ మాట్లాడలేకపోతాం మనిషి బయటికి. శుభాకాంక్షలు. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ కలవటం మాకు చాలా ఆనందం ఉత్సాహంగానే కూడా ఉంది. మీలో మీరు ఆనందం ఉత్సాహాన్ని పొందకుండా మా గురువులు కూడా మీరు చాలా ఉత్సాహాన్ని ఆనందాన్ని అందిస్తున్నారు. చాలా సంతోషం, శుభాశీస్సులు అందిస్తున్నారు.
లేకపోతే క్లాస్ రూమ్స్ కానివ్వండి, బ్లాక్ బోర్డ్స్ కానివ్వండి, చాక్ పీసులు కానివ్వండి, ఏదైనా సరే ఏ ఇష్యూ తీసుకుని చూసినా మీరు ఇక్కడ చదువుకునే రోజుల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏ జిల్లా పరిషత్ స్కూల్లో కానీ ఏ గవర్నమెంట్ స్కూల్లో కానీ లేవు. అది మాత్రం నేను పక్కాగా చెప్పగలను, రైట్. కానీ ఇన్ the recent years, ఈ మధ్య కాలంలో ఏం జరిగిందంటే నాడు నేడు వచ్చి గవర్నమెంట్ స్కూల్ బిల్డింగ్స్ మన స్కూల్ బిల్డింగ్ని డామినేట్ చేస్తున్నాయి. అసలు ప్రాబ్లం అదొకటే. మిగిలిన అన్ని అకాడమిక్ అవన్నీ ఎలాగైనా సాల్వ్ చేసుకుంటాం జరుగుతుంది. బట్ అక్కడ వచ్చేటప్పటికి పిల్లలు కొంచెం డైవర్ట్ అవుతున్నారు. రెండు, గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ ఏం మొదలైనవి అంటే ఒకప్పుడు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు ఉండి జస్ట్ ఒక 10 years back వరకు.
కానీ ఈ మధ్యకాలంలో ఒక 2-3 సంవత్సరాలు, ఒక 4 సంవత్సరాల నుంచి తెలుగు మీడియం లేవు అసలు గవర్నమెంట్ స్కూల్స్లో. ఉన్నాయా? లేవు. కంప్లీట్ డైరెక్ట్గా ఇంగ్లీష్ మీడియం చేస్తుంది. సో అది మాకు ఇక్కడ డిసడ్వాంటేజ్ అయింది. మనకి రికగ్నిషన్ ఏమో తెలుగు మీడియం, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అడాప్ట్ చేయడానికి లేదు. అడాప్ట్ చేసినా ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే మళ్ళీ పాస్ అవుట్ అయ్యేటప్పటికి 10th class examinations అయ్యి రాసేటప్పుడు కుదరదు. సో ఆ విధంగా కొంతమంది స్టూడెంట్స్ చుట్టుపక్కల మనకి క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఆల్రెడీ స్టార్ట్ అయింది మాకు, అటు ఉచ్చిలు కానీ లేకపోతే వేరే వెల్చేరు వరకు కూడా వెళ్తున్నారు ఇక్కడ నుంచి. నాకు తెలుసు ఆత్రేయపురం ఉచ్చిల నుంచి అయితే, మా ఊరి నుంచి అయితే ఒక ముగ్గురు నలుగురు వెళ్తున్నారు. అలాగే ఆత్రేయపురం నుంచి కూడా కొంతమంది వెల్చేరు వరకు వెళ్తున్నారు ఇంగ్లీష్ మీడియం కోసం. సో అది మాకు కొంచెం డిసడ్వాంటేజ్గా ఉండేది. బట్ లక్కీలీ జస్ట్ ఒక 10-15 రోజుల క్రితం గవర్నమెంట్ ఒక జియో ఇచ్చింది. ఏంటంటే ఎయిడెడ్ స్కూల్స్ని కూడా ఇంగ్లీష్ మీడియంగా కన్వర్ట్ చేస్తూ ఒక జియో వచ్చింది రీసెంట్గా 10 డేస్ క్రితం. సో దానికి ఇప్పుడు అది రాబోయే అకాడమిక్ నుంచి మన స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూలే. బట్ ఇక్కడ చిన్న ఉంది, ఆల్రెడీ ఇక్కడ మన ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ రవి మాస్టర్ చెప్పినట్టున్నాడు. ఏంటంటే రిక్వెస్ట్, పేరెంట్స్ కానీ ఓల్డ్ స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఒక రిక్వెస్ట్, కన్సెంట్ అనండి, రిక్వెస్ట్ అనండి, రిక్వెస్ట్ అది యాక్చువల్గా రిక్వెస్ట్.
16 సంవత్సరాల కిషోర ప్రాయంలో ఈ ప్రాంగణాన్ని వీడి ఉన్నత విద్యాభ్యాసం కోసం డిగ్రీ కళాశాలలకు వెళ్ళి ఎన్నో వృత్తుల్లో స్థిరపడి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని అప్పుడే దగ్గర దగ్గర 40 ఏళ్ళు అవ్వస్తుందే, ఒక్కసారి ఆ కళాశాల ప్రాంగణాన్ని మన సహాధ్యాయుల్ని చూసి ఆనాటి ముచ్చట్లు చెప్పుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ శుభాశీస్సులు. 10 సంవత్సరాల వయసులో మీరు ఈ సరస్వతి ప్రాంగణంలో ప్రవేశించారు. మనిషి యొక్క వ్యక్తిత్వ నిర్మాణం 2-3 సంవత్సరాల్లో తల్లితో స్టార్ట్ అయి తండ్రితో సాగి ఇక విద్యాభ్యాసం గురువులతో మొదలవుతుంది. గురువులను అనకూడదు, ఇప్పుడు మేము గురువులం కాదు, ఉపాధ్యాయులం మాత్రమే. ఆ 10వ సంవత్సరంలో ఇక్కడ 6వ తరగతిలో చేరి సుమారు 5 ఏళ్ళు కొందరు, 7 సంవత్సరాల కొందరు ఈ ప్రాంగణంలో విద్యను అభ్యసించి ఎన్నో విషయాలు నేర్చుకుని ఈవేళ మీరు ఇంతటి వాళ్ళు అయ్యారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి రీయూనియన్ ఫంక్షన్స్ చాలా జరుగుతున్నాయి.
మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తున్నది. చాలా ఉన్నత స్థానాల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. వేల కోట్ల పరిశ్రమలకు అధిపతులయ్యారు. డిఎస్పి స్థాయి పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగాల్లో ఉన్నారు. చీఫ్ ఇంజనీర్స్గా రిటైర్ అయినటువంటి వాళ్ళు ఒక 5-6 నేను ఎరుగుదును. అలాగే ఇక సాఫ్ట్వేర్ సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఇలా ఎన్నో రంగాలలో ఎంతో ప్రతిభ సంపాదించడం ఒక ఎత్తు అయితే, ఇక మీ పిల్లల చదువులు చూస్తే ముచ్చటేస్తున్నది. అక్కడ ఒక అబ్బాయి చెప్తున్నాడు, ఒకడు మద్రాసు ఐఐటి, ఒకడు ఇంకో ఐఐటి, అంతకన్నా ఏం కావాలి? అలాగే అక్కడ మెడిసిన్లో ఒక అమ్మాయి చదువుతుందని ఒక ఆయన, ఒక కుర్రాడు చెప్పాడు. కుర్రాళ్ళే మీరు ఇంకా మా దృష్టిలో. ఇంత అభ్యున్నతికి మేమిచ్చినటువంటి చదువు మీకు అంతటి అభ్యున్నతి కల్పించకపోయినా పిల్లల్ని అంత ఉన్నత స్థానాల్లో నిలబెట్టినందుకు మిమ్మల్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఇక ప్రవచనాలు చాలా చెప్పాం, పాఠాలు ఏ కాకుండా అన్ని మీ ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఇక అవన్నీ ఇప్పుడు చెరువిత చర్వణాలే. ఇక ఇంకొక విషయం మీకు చెప్తాను. ఇప్పుడు మురళి ఈ కళాశాల యొక్క పరిస్థితి గురించి కొంత చెప్పాడు. తప్పదు, ఏ సంస్థ అయినా స్వరూపం మారిపోతూ ఉంటుంది. ఆనాటి పెద్దలు ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారో అది పూర్తిగా ఫుల్ఫిల్ అయిపోయింది. ఇక మేము చాలా అదృష్టవంతులం. ఫుల్ స్టాఫ్ ఉండేవారు. అంత గొప్పగా కాకపోయినా సంతృప్తికరంగా మా విద్యుక్త ధర్మాన్ని మేము నెరవేర్చాము. కానీ తర్వాత తర్వాత గవర్నమెంట్ పాలసీ వల్లనైతే, ఇంగ్లీష్ మీడియం లేకపోవడం వల్లనైతే, మెరిట్ స్టూడెంట్స్ అందరూ సుదూర ప్రాంతాలకి ఈ రెసిడెన్షియల్ విద్యా వ్యవస్థలోకి వెళ్ళడం వల్లనైతే చాలా మార్పులు జరిగినాయి. ఇక కాలేజ్ సెక్షను చాలా కుదేలైపోయింది. హై స్కూల్ కూడా పరిస్థితి కూడా చాలా దయనీయంగా తయారైంది. అలాంటిది ఈ మధ్య మళ్ళీ కాలేజ్ సెక్షన్ ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియంతో స్టార్ట్ చేశారో ఈవేళ దానికి పునర్వైభవం మొదలైంది. ఫీనిక్స్ పక్షిల బూడిద నుంచి లేచి వచ్చినటువంటి ఆ పక్షిల ఈవేళ కళాశాల జూనియర్ కాలేజీ సెక్షన్ విరాజిల్లుతున్నది. ఇక్కడ దగ్గరలో ఉన్న శ్రీ చైతన్య, నారాయణ విద్యా సంస్థల్లోని విద్యార్థులు కూడా తిరిగి వచ్చి ఆత్రేయపురంలో చేరుతున్నారు. దానికి కారణం ఒక ఇంగ్లీష్ మీడియమే కాదు, కమిటీ వారు, ముఖ్యంగా ఉపాధ్యాయులు తీసుకున్నటువంటి శ్రద్ధ. ఇక ఇప్పుడు ఒక బెంగ పోయింది, కాలేజీ మళ్ళీ లేచింది. అలాగే ఇప్పుడు మురళి చెప్పాడు, 10 రోజుల క్రితం, 10-15 రోజుల క్రితం ఒక జీవో ఇచ్చారు. ఉన్న స్టాఫ్ను ఉపయోగించుకొని మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టుకోండి, ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఈ స్టాఫ్ను ఉపయోగించుకోండి. ఇది చాలా జగన్ గారు చేసిన మంచి పని ఇది ఒకటేనేమో నాకు తెలిసినంత వరకు. ఎంచేతంటే ఈ ఆస్తులు కబ్జా చేయడం కోసం దీన్ని టేకెన్ ఓవర్కి ప్రయత్నం చేశారు. అప్పుడు ముఖ్యంగా మిషనరీ మేనేజ్మెంట్స్ చాలా పోరాడారు, అది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇప్పుడు ఎయిడెడ్ స్కూల్స్కి ఇచ్చారు. ఇక నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చేసే సహాయం గురించి కాదు నేను చెప్తుంటా, అది ఎన్నాళ్ళో జరగదు, అది చెయ్యండి, దాని గురించి కాదు. మళ్ళీ కరస్పాండెంట్ గారికి నేను చెప్తున్నాను, నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తొందరగా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయండి, ఫస్ట్ ఫారంతో స్టార్ట్ చేయండి. కాలేజీ ఎలా నడుపుతున్నారో అలా నడపండి, దీనికి పూర్వ వైభవం వస్తుంది. ఎంచేతంటే ఆనాటి ఆ పెద్దలు ఏ ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారో అది దాని సక్సెస్ పూర్తయిపోయినా మళ్ళీ తిరిగి దీనికి పునర్వైభవం వస్తుంది. మీరు నారాయణలో చదివితే, శ్రీ చైతన్యలో చదివితే హై స్కూల్ సెక్షన్కి 50,000 కట్టాల్సి ఉంటుంది. మరి ఇక్కడైతే ఒక 20,000 కడితే సరిపోతుంది. అంటే ఎంచేతంటే ఇది వ్యాపార సంస్థ కాదు, వీళ్ళు సేవాభావంతో చేస్తున్నటువంటి సంస్థ. దానికి తగ్గ బిల్డింగ్స్ మన దగ్గర ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది. అందుచేత దీనికి మళ్ళీ పునర్వైభవం రావాలని, దానికి మీరందరూ కూడా ఇతోధికంగా ఎక్కువ మీ స్నేహితులకి వాళ్ళకి చెప్పి పిల్లల్ని కూడా ఇంగ్లీష్ మీడియంలో తప్పదు, అనివార్యం. ఎందుచేతంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఎంత ఆర్థిక పతనం చేసినా, మన కట్టుబాట్లు సాంప్రదాయాలు ఛేదించేసినా ఒక వరం కూడా ఇచ్చారు, అదే ఇంగ్లీష్. ఈవేళ భారతదేశం యూరోపియన్ కంట్రీస్ తర్వాత ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్న దేశం ఏదైనా ఉందంటే అది ఒక భారతే. రష్యాలో లేదు, జపాన్లో లేదు, చైనాలో లేదు. ఒక ఇండియన్ స్టూడెంట్స్ మాత్రమే ఈవేళ ప్రపంచాన్ని వెళ్తున్నారు. ప్రపంచంలో ఉన్న ప్రఖ్యాత 10 కంపెనీలకు సీఈఓలుగా మన వాళ్లే ఉన్నారు. సత్య నాదెళ్ల, ఇటువంటి వాళ్ళు ఇంకా చాలా పేర్లు మీకు తెలుసు, మీకు చెప్పక్కర్లేదు. అంచేత ఈ వైభవం అనేటువంటిది ఆంగ్లాన్ని బట్టి ఉంటుంది. అంచేత ఆంగ్ల భాష అనివార్యం. అది ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ ఈ పాఠశాల మళ్ళీ పూర్వ ఉన్నతి సాధిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్నారు. ముఖ్యంగా ఆడపిల్లల మాటలు వింటే ఎంత ఉద్వేగభరితంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చి ఈ ముచ్చట్లు చెప్పుకోవడానికి ఎన్నో మధుర స్మృతులు ఉంటాయి మీకు. గతంలో ఈ ఫంక్షన్స్లో మీ వాళ్ళు చెప్పిన కొన్ని మాటలు నేను చెప్తాను.
విషయం కాదు, మీరు ఏ వృత్తిలో ఉన్నా చిత్తశుద్ధితో చేయండి. డబ్బులున్నవాడు గొప్పవాడు కాదు, పరిశ్రమలు ఉన్నవాడు గొప్పవాడు కాదు. ఎవరి విద్యుక్త ధర్మం వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తారో వాడు ఏ పోస్టులో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఏ చిన్నవాడైనా వాడే గొప్పవాడు.